హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మేము మా అక్కకు సర్ప్రైజ్ ఇవ్వడానికి వెళ్తున్నాం. ఎవరు వచ్చారనుకుంటున్నావు? Let's go.
నువ్వెప్పుడు వచ్చినవే? నువ్వెప్పుడు వచ్చినావు? చెప్పులు కూడా చెప్పలే. ఆగే. ఎప్పుడు నీ పార్సల్ వస్తుందని నేనేం పార్సల్ అనుకుంటున్నా.
మా చెల్లి అయితే ఈరోజు అయితే ఊరు నుంచి వచ్చింది. సడన్గా సర్ప్రైజ్ అనమాట. నేనైతే షాక్ అయిపోయినా. నాకైతే నెత్తికైతే మస్తు సుండ్రు ఉంటే వేరే వాళ్ళు మెంతులను కరివేపాకు నిమ్మకాయ వేసి పెట్టుకోమన్నారు. అందుకోసం అయితే నేను పెట్టుకొని నిమ్మలంగా కూర్చున్నా. ఇంతలోనే వచ్చి బొవ్వ అంటుంది. వీళ్ళు సడన్గా నాకైతే షాక్ ఇచ్చారు. ఎందుకు వచ్చిందా ఇంత సడన్గా అనేసి నాకు భయమైంది. ఫుల్ వీడియో పెడతా చూడండి. పిల్లలు కూడా మస్తు హ్యాపీ అవుతుర్రు మా చెల్లెని చూసి. Hi friends, welcome to my channel. ఈరోజు చూడండి, మేము చెరువు పోయి వచ్చిన అన్న కదా. ఇది శ్రీలతకి ఏం తేవాలో అర్థం కావట్లేదు. అది ఎక్కడ పోయినా మా కోసం ఏదో ఒకటి తెస్తుంది. శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి చెరువుగట్టు అనేసి. ఇంకా దానికి నేను ఏం తెచ్చినా అది గాజులు వేసుకునేది కాదు, ఏం వేసుకునేది కాదు. కనీసం దాని క్షేమం కోసం అది బండి అయితే ఒక ఆగమేఘాల మీద తోలిద్ది అనమాట. అందుకోసం అయితే ఇది ఒక్కటే తెచ్చిన సింపుల్గా. ఏం నేనేం పెద్దగా ఏం తేలేదు. ఇంకో మొత్తానికైతే మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. ఇంకా నేను చెరువు గట్టు వెళ్ళాం కాదు, అట్లనే తాంబేలు అయితే తీసుకొచ్చిన. తాంబేలు తీసుకురావాలని ఒక సంవత్సరం నుంచి అయితే అనుకుంటున్నా, కానీ ఎప్పుడూ తేలేకపోతున్నా. ఈసారి చెరువుగట్లు ఎట్లయినా పక్కా తేవాలని పట్టుదల మీద పోయి తీసుకొచ్చిన. నేను ఎక్కడ పోయినా ఏదో ఒకటైతే తెచ్చే అలవాటు ఉందన్నమాట. కానీ అవి పనికొచ్చి అయితేనే తీసుకొస్తా. అందరిలేకైతే ఊరికే పొద్దాక గాజులు అవన్నీ అయితే నేనైతే తీసుకురాను. ఇలాంటివి ఏమన్నా దేవుడి వస్తువులు అయితే కంపల్సరీ తీసుకొస్తాను అనమాట. ఒక్క చిన్న కుంకుమ డబ్బా అయినా నేను ఆ నుంచి పక్కా తీసుకొస్తా. ఇంకా గాజులు అవన్నీ ఇంకా మా అమ్మోళ్ళకి గిట్ట మా చెల్లెళ్ళకి వీళ్ళకి అందరికైనా తీసుకొస్తా. కానీ ఈ ఆమ్నికి అయితే గాజులు తీసుకుంటాం ఏడబట్టిన. ఇంకా నేనైతే ఏదో ఒకటి దేవుడికి పనికొచ్చే వస్తువే తీసుకుంటాను అనమాట. ఇంకా పనికిరాని అయితే తీసుకోను, ఏదో ఒకటి ఉపయోగం అంటేనే తీసుకొచ్చుకుంటా. ఇంక ఈ తాంబేలుని అయితే ఎప్పటి నుంచో తేవాలి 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 అనుకుంటున్నా, కానీ ఇవాళ ముందు పడ్డది. ఇంకా తర్వాతకైతే నెక్స్ట్ డే నాకు ఎక్కడైనా స్నానం చేసి వచ్చినా, పొద్దాక తల స్నానం చేసినా నాకు బాగా తలకాయ వచ్చిద్ది అనమాట. అందుకోసం అయితే నేను మళ్ళీ నెక్స్ట్ డే సోమవారం అయితే ఏ పూజ చేయలేదు. ఇంక ఇదైతే మంగళవారం సాయంత్రం మినీ వ్లాగ్ అనమాట. నేను చెప్పిన కదా ఈరోజు మా చెల్లి వచ్చింది అనేసి, అది చెల్లెదైతే బర్త్డే ఉందనేసి అయితే వచ్చిందనమాట. సడన్గా సర్ప్రైజ్ ఇచ్చింది. పిల్లలు అయితే లేరు, పిల్లల నుంచి ఇంటి దగ్గర అన్న ఒక పార్సల్ వస్తుంది, పిల్లగాళ్ళ నుంచి పిల్లగాళ్ళు చూసినాక వీడియో తీసి నాకు పెట్టు అని అన్నది.
నేనన్నా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిర్రు, ఇంకేం అవసరం లేదులే, వచ్చినాక ఏందో చూసి పెడతలే అన్న. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను నెత్తికైతే అదేమంటారు కరివేపాకు అని మెంతులు పెట్టుకున్నా. వేరే అక్క తెలిసిన అక్క అయితే చెప్పింది, సుండ్రంతా పోతుందిరా దానివల్ల పెట్టుకో అన్నది. సరే పెట్టి చూద్దామని అయితే నేను పెట్టుకున్నాను అనమాట. నేను నెత్తి నిండా అది పెట్టుకున్నా, నేను ఎక్కడ పోనా, నేను పోను నేను పోను అని నేను చెప్తున్నా. లేదు మీ ఇంట్లోకే వస్తుందిలే అంటుంది. మీ ఇంట్లోకి వచ్చేది ఏంది, దీనికి ఏం పని లేదులే అని సప్పుడు చేయకుండా ఉన్నా. ఇంకా సడన్గా వచ్చిందనమాట. చూసిర్రు కదా వీడియో, శ్రీలత తీసుకుంటూ వచ్చింది. ఇవాళ నేను పూజ చేస్తుంటే భవానీనే వీడియో తీసేది. వాళ్ళందరూ అయితే పిల్లలు ముగ్గురు ట్యూషన్కి అయితే వెళ్ళారు. ఇంకా నేను ఏదో పూజ అయితే చేసిన చూడండి. చామంతి పూలు అయితే ఎంత బాగున్నాయో. ఇక్కడైతే పూలు అయితే తక్కువ వస్తాయి, మన కాడైతే వామ్మో ఇవే అన్నీ పది రూపాయలు ఇవే. ఇంకా నేను మొత్తం పెట్టలేదు. ఒకసారి తెచ్చుకుంటే పూలు రెండు సార్లు పూజకి అయితే పనికి వస్తాయి, అన్నీ మరిన్ని వస్తాయి అనమాట. ఇంక అట్లనే నేను దాంట్లో ఏమేసిందో చూడలే కానీ అదేమంటారు లక్ష్మీ గవ్వ అంటారు కదా, లక్ష్మీ గవ్వ అదే మనకి దాంట్లో దొరుకుతాయి కదా కాలువలలో చెరువులల్లో ఆ లక్ష్మీ గవ్వలు, ఇంకొకటి ఇంకేందో చిన్న గవ్వలు, ఇవి పదకొండు రూపాయలు దాంట్లో అయితే వేసిన. జరంత పసుపు జరంత కుంకుమ అయితే బొట్ల లెక్క పెట్టిన. ఈ బూది అయితే మొన్న శివలింగం కాడ రుద్ది తెచ్చినాం కదా, అప్పుడే మేము పెట్టుకోము ఫస్ట్ శివ ఫోటోలకు కానీ, ఇంక అట్లనే తాంబేలకి శివలింగ ఈడ శివుడి ఫోటో ఉంది కదా, ఆ ఫోటోకి అన్నిటికీ పెట్టి తర్వాతకి ఇంకా మేము తర్వాతకి పెట్టుకుంటాం అనమాట. అట్లనే ట్యూషన్ పోకముందుకి వీడియో ఇది. నేనైతే ఎన్నెన్ని రకాల కూరలు చేస్తున్నా చూడండి. దోసకాయ, క్యాప్సికమ్, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, క్యారెటు, టమాటా ఇవన్నీ కలిపి అయితే చేస్తున్నా. నేను కూరగాయలు కొత్తుంటే తీరిగ్గా ఫోన్ చేసి అక్క ఈరోజు ఏం కూర అన్నది. నేను చెప్పిన దోసకాయ టమాటా ఇవన్నీ అయితే చెప్తే, లేదు చికెన్ తెచ్చి వండొచ్చు కదా అన్నది. చికెన్ ఎందుకే ఈరోజు అంటే, లేదు బావకు తెచ్చి వండి పెట్టరాదా, పనికి పోతుండు కదా మీరు కూడా తినరాదండ్రా అన్నది. నువ్వు నన్ను ఏంది చికెన్ తినమంటున్నావు, చికెన్ తిని చచ్చిపోవాలా నేను, అసలుకే చికెన్ తినొద్దు అంటురుగా అన్న. ఏం కాదు మంచిగా ఉడికితే ఏం కాదు అన్నది. అవునా అనుకున్నా. ఇంకా నేను షాక్ అయినా అనమాట. దానికి నేను చేసిన చికెన్ కానీ, నేను చేసిన చికెన్ బిర్యానీ, నేను చేసే చికెన్ పచ్చడి అంటే దానికైతే చాలా ఇష్టం. అందుకోసం అయితే ఎప్పుడు వచ్చినా ముందే చెప్పిద్ది, కానీ ఈసారి ఏందో చెప్పకుండా వచ్చింది. నేను మధ్యాహ్నం ఆల్రెడీ ఫోన్ చేసిన, ఏందే గోల గోలగా ఉంది అంటే, లేదు ఇంటి పక్క వాళ్ళు కొట్టుకుంటుర్రు అంటుంది. నేను ఇంటి పక్క వాళ్ళు కొట్టుకుంటే అంతగానం బస్సుల సౌండ్ వస్తుంది ఏందా అనుకుంటే, లేదు ఇంటి పక్క వాళ్ళే కొట్టుకుంటారు గొడవ పెట్టుకుంటుర్రు ఎందుకో అన్నది. సర్లే మరి ఇంక ఉంటున్నా అన్న. నేను నెత్తికైతే కరివేపాకు, మెంతులు, పెరుగు, నిమ్మకాయ కలిపి అయితే పెట్టుకున్నా. మొత్తం గుండున్నట్టుంది. ఇంక అట్లనే ఇటు కూర తాలింపు వేసిన, చాయ్ పెట్టుకున్నా, జరంత చాయ్ అయితే తాగిన, ఇంకా తలస్నానం చేసిన. ఇంకా సేమ్ ప్యాకేజ్ శ్రీలతకు కూడా పెట్టిన అనమాట. శ్రీలతకు కూడా సుండ్రుండి నెత్తంతా ఊడిపోయింది. నేను ఎలా చేసినో కామెంట్ అయితే పెట్టాను. నాకైతే చాలా నచ్చింది.
ఎక్కడెక్కడ పోయి ఈ వస్తువులన్నీ తెచ్చుకున్నానో మీరైతే చూడండి. శ్రీలత అయితే మురుడేశ్వర్ పోయి అయితే శంఖం అయితే తెచ్చింది. అట్లనే ఈ శివలింగాలు అయితే నేను తిరుపతిలో తెచ్చిన, అదే శివుడు ఫోటో ఆవు. మళ్ళా ఈ ఒత్తులు కూడా నేను తిరుపతిలోనే తెచ్చిన. ఇగో ఈ గోపురం తిరుపతిలో తెచ్చిన. ఈ ఫోటో అయితే మా మేడం వాళ్ళు తిరుపతి పోయినప్పుడు వాళ్ళు తెచ్చిర్రు. తెల్లబట్టల మీద ఉన్న వెంకటేశ్వర స్వామి కావాలంటే తెచ్చిర్రు అనమాట. ఈ కలశంది అయితే నేను దుర్గమ్మ దుర్గమాత అప్పుడు పూజ పెట్టుకున్నా కదా, ఇంక అప్పుడైతే పెట్టుకున్నా. ఈ లక్ష్మీదేవిది అయితే వ్రతం అప్పుడు పెట్టుకున్నా. ఎల్లమ్మ ఫోటో అయితే ఈ రూమ్లోకి వచ్చినప్పుడు అయితే కొనుక్కొచ్చుకున్నా. ఈ శివుడు ఫోటో అయితే పోయిన శివరాత్రికి అయితే ఇచ్చిన. ఈ దుర్గమ్మ ఫోటో అయితేనేమో మొన్న పటం మళ్ళీ మొత్తం పీఠకం పెట్టినా కదా, మళ్ళీ కొత్త ఫోటో కావాలంటే మళ్ళీ తీసుకొచ్చిన. ఇంక పంచముఖ ఆంజనేయ స్వామిది అయితే పిల్లలు ఉన్న దగ్గర అందరికీ పంచముఖ ఆంజనేయ స్వామి ఉండాలా, పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఏ దయ్యం గాలి ధూళి అయితే రాకుండా ఉంటుంది అంటారు. అట్లనే నేను ఎక్కడ పోయినా ఏదో ఒకటి తెస్తా. లాస్ట్కి నేను అడిగి ముప్పలు పోయినా ఈ చిన్న వస్తువు అయితే ఏదో ఒకటి తెచ్చి అయితే పెడతా అనమాట. నాకు అదొక అలవాటు. ఇంకా మొత్తం అయ్యి ఏం కొనకరాను కానీ ఇట్లాంటి దేవుడికి సంబంధించి అయితే మొత్తం కొనుక్కొచ్చుకుంటా. ఇంక ఈ గంట కూడా ఎక్కడనో కొనుక్కొచ్చిన గుర్తుకు లేదు. విజయవాడలో ఏం కొనుక్కొచ్చినాం అనుకుంటారా? విజయవాడలో అంతా కొనే టైం లేకపోయినా కుంకుమ అయితే తీసుకొచ్చుకున్నా. కుంకుమ యామినికి గాజులు అయితే తీసుకొచ్చుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మంగళవారం కాబట్టి ఎల్లమ్మకైతే చూడండి నేను కనకాంబరాలు మల్లెపూలు ఎంత ఎంత ఎట్లా వేసిండో భలే ముద్దుగా అనిపిస్తుంది. నేను ప్రతి మంగళవారం అయితే చేయను కానీ చెయ్యాలని ఇంట్రెస్ట్ మళ్ళీ మటుకి చాలా మంచిగా చేసుకుంటాను అనమాట. అందరి లెక్క అయితే ఉదరవదర చేయ.